కుట్టి అయితే తన నా వాళ్ళ నాన్న ఫోన్లో సిమ్ వేస్తూ ఉంటే ఇంతలో కుట్టి ఫోన్కి ఫోన్ వస్తుంది. అది చూసి కుట్టి అయితే సరే అని చెప్పి ఆ ఫోన్ని ఈ ఫోన్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఆ నెంబరు అయినా ఈ నెంబర్ నాకు జ్యోతమ్మ ఇచ్చిన నెంబర్ కదా, ఆ నెంబర్ ఈ సిమ్ అవ్వడం ఏంటి, ఈ సిమ్కి ఈ ఫోన్ ఈ నెంబర్కి ఉన్న సంబంధం ఏంటి, అసలు నాన్నకి ఈ సిమ్ ఎక్కడిది అని చెప్పి కుట్టి అయితే బయటికి తీసుకుని వెళ్ళి ఆ రెండు నెంబర్లని కం కంపేర్ చేసి చూస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఇది ఒకటే అంటే జ్యోతమ్మ ఇచ్చిన నెంబరు ఈ సిమ్లో ఉన్న నెంబరు ఈ రెండు నెంబర్లు ఒకటే, అసలు ఈ సిమ్ ఎలా వచ్చింది అని చెప్పి సింహాద్రిని కుట్టి పిలిచి నాయన ఈ సిమ్ నీకు ఎక్కడిది అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ అయితే నాయన కొనుక్కొని వచ్చినాడే అని చెప్పి అంటుంది. ఏ నేనేం కొనుక్కొని రాలే అని చెప్పి సింహాద్రి అంటాడు. దాంతో పద్మమ్మ అయితే అదేంటి నాయన కొనుక్కొని వచ్చావు కదా అని చెప్పావు కదా, కొనుక్కొని వచ్చానని చెప్పాను చెప్పావు కదా అని చెప్పి అంటే ఏ ఆగమ్మ నువ్వు, నాన్న నీకు ఈ సిమ్ ఎక్కడిది అని చెప్పి కుట్టి అయితే సింహాద్రిని అడుగుతుంది. దాంతో సింహాద్రి అయితే అదేం లేదమ్మా అలా వస్తూ ఉంటే మా దారిలో అదిగో ఆ గేటు దగ్గర ఈ సిమ్ నాకు కనిపించింది, సరేలే మన ఫోన్లో ఎలాగో సిమ్ లేదు కదా అని చెప్పి తీసుకొని వచ్చాను, నీకు వేయమని చెప్పాను అంతే కదా, నాకు అక్కడ దొరికింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది నాయన ఇది, ఎక్కడ పడితే అక్కడ దొరికిన సిమ్లు ఇంటికి అలా తీసుకుని రాకూడదు, దీనివల్ల ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా, అలా ఎప్పుడూ చేయకు అని చెప్పి ఆ సిమ్ని తీసుకుని వెళ్ళిపోతుంది కుట్టి. ఇక కుట్టి అయితే ఏంటి ఈ సిమ్ము మా ఇంటి గేటు దగ్గర ఉండడం ఏంటి అంటే జ్యోతమ్మకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో ఈ ఇంటికి వచ్చి వెళ్ళి ఉంటారు అని చెప్పి అయితే కుట్టి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అది ఎవరా అని చెప్పి కుట్టి అలా ఆలోచిస్తూనే ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.